జై శ్రీకృష్ణ. హిందూ సంస్కృతిలో అన్ని చెట్ల కంటే రావి చెట్టుకు భిన్నమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. రావి చెట్టు చాలా పవిత్రమైన చెట్టుగా పరిగణించబడుతుంది మరియు పూజిస్తారు. మనలో చాలామంది పీపుల్ చెట్టుకు నీరు ఇవ్వడానికి మా అమ్మతో కలిసి వెళ్ళి ఉండవచ్చు. రావి చెట్టు గురించి మీరు చాలా కొత్త కథలు కూడా విన్నారు. రావి చెట్లు దెయ్యాల నివాసి అని చాలామంది నమ్ముతారు. దయ్యాల విషయానికి వస్తే రావి చెట్టు చాలా ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి రావిని పవిత్రంగా భావించని వారి నుండి రక్షించడానికి మన పూర్వీకులు రావికి దెయ్యాలు ఉన్నాయని పుకార్లు వ్యాప్తి చేశారు. ఇలా రాత్రిపూట ఏదైనా చెట్టు కింద కూర్చుంటే ఛాతీలో నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ దాని వెనుక కారణం దెయ్యం లేదా ఆత్మ కాదు. దీనికి బాధ్యత వహించే కారణం చెట్టు శ్వాస సమయంలో కార్బన్ డయాక్సైడ్ వాయువును ఉత్పత్తి చేస్తుంది. కార్బన్ డయాక్సైడ్ వాయువు గాలి కంటే బరువుగా ఉంటుంది కాబట్టి అది దిగువన పేరుకుపోతుంది. కాబట్టి ఒక వ్యక్తి రాత్రిపూట చెట్టు కింద కూర్చున్నా లేదా నిద్రపోయినా అతను ఛాతీ నొప్పి, శ్వాస తీసుకోలేకపోవడం వంటి సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. తద్వారా ప్రజలు తమ ఛాతీపై ఎవరైనా కూర్చున్నట్లు భావిస్తారు మరియు ఎవరైనా తమను ఉక్కిరిబిక్కిరి చేసి చంపడానికి ప్రయత్నిస్తున్నట్లు కూడా భావిస్తారు. ఇలాంటి వీరోచిత వ్యక్తుల భయానక అనుభవాల ద్వారా మరియు అటువంటి వార్తల వ్యాప్తి ద్వారా మూఢనమ్మకాల యొక్క బీజాలు నాటబడతాయి. అనుభవపూర్వకంగా సత్యాన్ని ధృవీకరించడానికి ఎవరూ అక్కడికి వెళ్లరు. కాబట్టి ఈ విషయం యొక్క విత్తనం మూఢనమ్మకాల యొక్క పెద్ద చెట్టు అవుతుంది. రోజురోజుకు ప్రజలు తమ అపోహలను జోడించే రూపంలో ఈ చెట్టుకు నీరు పోస్తున్నారు మరియు ఫలితంగా ఇది చాలా పెద్ద రూపం తీసుకుంది మరియు ఈ చీకటి మూఢనమ్మకం యొక్క నీడ తరతరాలకు సంక్రమించింది. అయితే ఈ మూఢ నీడను తొలగించడం మన బాధ్యత మరియు దానిని సైన్స్ యొక్క ప్రకాశంతో భర్తీ చేయండి. మన తర్వాతి తరం శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవడానికి చిన్నతనం నుండే సత్యాన్ని బహిర్గతం చేయాలి. మన పూర్వీకులు చాలా దూరదృష్టితో ఆలోచించేవారు కావున ఈరోజు రావి, మర్రి వంటి చెట్లను మనం చూడవచ్చు. ప్రకృతిని రక్షిస్తూ కాలుష్యాన్ని నివారించే విధంగా మనం రాబోయే తరానికి కూడా అవగాహన కల్పించాలి. తగ్గింది. చెట్లు కాలుష్య నియంత్రణకు అద్భుతమైన మూలం. అందుకే మన భావితరానికి మంచి జీవితాన్ని అందించాలంటే నేటి నుంచి మొక్కలు నాటాలని, ప్రకృతికి అతి పెద్ద శత్రువు అయిన ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని సూచించారు.